పోటులోకి వెళ్ళ అతిపెద్ద పోటు వెన్నుపోటు ఈ పదం ఆంధ్ర రాష్ట్రంలో పంతొమ్మిది వందల తొంభై నుంచి చాలా పాపులర్ ఈ పాపులర్ చేసిన వ్యక్తి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎన్నికల ముందు ప్రకటించిన హామీలు చెప్పిన వాగ్దానాలు ప్రకటించిన మేనిఫెస్టోలు ఎన్నికల ముందు ఎన్నికల తర్వాత మామూలే మన ఎమిగనూరు ఇన్ఛార్జు శ్రీమతి బుట్టారు ఎన్నికల మేడం ఆదేశాల మేరకు మండల కేంద్రమైన గోనెగండం మండలంలో మండల అధ్యక్షులు కె కృష్ణారెడ్డి గారు అలాగే ఉపాధ్యక్షులు చికిన్ రాజా గారు నాయకులు కార్యకర్తల సమక్షంలో ఇవాళ ఈ వెన్నుపోటు కార్యక్రమం పుస్తకాన్ని ఆవిష్కరించడం అనేది జరిగింది మన దేశం ప్రజాస్వామ్య విలువలను కలిగిన దేశం ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని విఫలమైనప్పుడు మనం ఖచ్చితంగా ప్రశ్నించాలి అది ఒక హక్కు కాబట్టి ఈరోజు ఈ సందర్భం ఏమంటే ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం యొక్క వైఫల్యం గురించి అలాగే అరాచక పాలన గురించి ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ వెన్నుపోటు కార్యక్రమాన్ని చెప్పడం జరిగింది ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన జగనన్న ఉన్నప్పుడు అమ్మఒడి పథకంలో రెండు వేలు రూపాయలు మెంటెనెన్స్ ఛార్జెస్ కింద నమిలేశారు తినేశారు కమిషన్లు చెక్కేశారు అని చెప్పి ఆనాడు నారా లోకేష్ గారు చెప్పారు ఇప్పుడు అదే నారా లోకేష్ గారు తల్లికి వందడం కింద రెండు వేల రూపాయలు మెయింటెనెన్స్ ఛార్జెస్ కింద తీసుకున్నామని చెప్పి చాలా చక్కగా వివరించారు కప్పి ఉంచితే కవిత్వం విప్పి చెప్పితే విమర్శ అని డాక్టర్ సి నారెడ్డి ఆ రోజే చెప్పారు ఆయన చెప్తేనేమో కవిత్వము మనం చెప్తేనేమో ఇప్పుడు విమర్శ కాబట్టి ప్రజలారా ఇది గుర్తించాలి ఇది ప్రజల్లోకి వెళ్ళాలి అనే ఉద్దేశంతోనే ఇవాళ ఈ కార్యక్రమం చేపట్టడం అనేది జరిగింది